ఓకే, సో ఇప్పుడు మీరు ఈ డ్రోన్ అనేది ఫ్లై చేస్తున్నారు.
ఓకే.
ఈ డ్రోన్ ఫ్లై చేయాలంటే చదువుకున్న వాళ్ళే అని ఫ్లై చేయాలా, లేదంటే చదువు రాని వాళ్ళు కూడా ఫ్లై చేయొచ్చా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు ఏమైనా చెప్పగలుగుతారా?
ఓకే, సో చదువుకుంటే బెటర్ అని అనుకుంటాం, అంతవరకు బాగానే ఉంది. కానీ బట్ నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి నేను ఏమీ చదువు రాని వాళ్ళకి కూడా ఒక 8 మందికి డ్రోన్ పైలటింగ్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి మన ఎల్కేజీ పిల్లలకి ఎట్లయితే పలక మీద నేర్పించినామో, అంటే బ్యాటరీ చూసుకోవడము, శాటిలైట్ చూసుకోవడము, సో ఇవన్నీ నీట్గా మాన్యువల్గా పర్ఫెక్ట్గా ఆయనకు ఒకటికి రెండు సార్లు నేర్పించి సో డ్రోన్స్ ఇచ్చినాము. వాళ్ళు ఈజీగా రోజు అదే మైండ్లో పెట్టుకొని రోజు ఒక 20 నుంచి 50 ఎకరాలు పిచికారి చేసుకుంటున్నారు. సో ఒకటికి రెండు సార్లు రిహార్సల్ చేయడం వల్ల చదువు అవసరం లేని వాళ్ళు కూడా, చదువు లేని వాళ్ళు కూడా ఈ డ్రోన్ ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు మీకైతే అర్థమైంది కదా, డ్రోన్ ఫ్లై చేయాలంటే చదువు రావాల్సిన అవసరం అయితే లేదు, నాలెడ్జ్తో కూడా డ్రోన్ అనేది శిక్షణ పొంది డ్రోన్ అనేది ఫ్లై చేసుకోవచ్చు.
యా, మేము ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉన్నాము, మీకు సర్వీస్ ఇవ్వగలుగుతాము. మీ ఏమైనా డౌట్లు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించగలరు.